Audio Jungle.
రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర లౌకిక రాజ్యం అని చెప్పేసి మన రాజ్యాంగంలో చేర్చుకోవడం జరిగింది. అలాంటి ఒక గొప్ప ఉన్నతమైనటువంటి రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి లక్ష్యాలకు ఈరోజు తిరోధకాలిస్తూ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు సోషలిస్టు, లౌకిక అనేటువంటి పదాలను భారత రాజ్యాంగం నుంచి తొలగించాలనేటువంటి ఒక కుట్ర కొనసాగిస్తూ అందులో భాగంగానే ఈరోజు పార్లమెంటులో, రాజ్యసభలో ఒక బిల్లును ప్రవేశపెట్టడానికి బీజేపీ ఎంపీ ఈరోజు ప్రయత్నం చేయడం జరిగింది. ఇది గత నాలుగు సంవత్సరాల కాలం నుంచి దేశవ్యాప్తంగా దీనిపైన పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం లౌకిక అనేటువంటి పదాన్ని తీసేయడం ద్వారా, సోషలిస్ట్ అనేటువంటి పదాన్ని తొలగించడం ద్వారా ఈ దేశంలో అలాంటి అభ్యుదయ భావజాలం కానీ, అదేవిధంగా మతాల మధ్య, జాతుల మధ్య ఐక్యత కానీ లేదు అని చెప్పడానికి కావాల్సినటువంటి ప్రయత్నం ఈరోజు భారతీయ జనతా పార్టీ తన యొక్క దాడిని భారత రాజ్యాంగం పైన కొనసాగిస్తూ ఉంది. దీన్ని సిపిఐగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, నిరసిస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా కూడా ఈ పదాలు అట్లే యాజ్ it ఈజ్గా ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే ఈ పదాలు తొలగించడం ద్వారా భారత రాజ్యాంగ పీఠికలో ఏదైతే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మనం ఏదైతే నమోదు చేసుకున్నామో దానికి విఘాతం కలిగించేటువంటిది. మరొక వైపునేమో భారత రాజ్యాంగం చాలా గొప్పదని చెప్తారు, ఇంకొక వైపునేమో భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేసి ప్రకటిస్తారు. సర్వ మతాలతో కూడినటువంటి, సౌభ్రాతృత్వంతో కూడినటువంటి, స్వేచ్ఛ సమానత్వాలతో కూడినటువంటి రాజ్యాంగం అని చెప్పి ఇన్ని సంవత్సరాల పాటు కొనసాగుతూ ఉంటే, మరి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రెండు పదాలు తొలగించడంలో దాని యొక్క దురుద్దేశం ఈరోజు దేశ ప్రజలు గమనించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈరోజు రెండు పదాలు తొలగిస్తారు, లౌకికమైనటువంటి దాన్ని తిలోదకాలిచ్చి మత ఉన్మాదాన్ని పెంచి పోషించేటువంటి చర్యలకు పాల్పడతారు. సోషలిస్ట్ అనేటువంటి దాన్ని తొలగించేసి సమభావం అనేటువంటి, సామ్యవాదం అనేటువంటి దానికి తిలోదకాలు ఇస్తారు. రేపు పొద్దున భారత రాజ్యాంగాన్నే ఇప్పటికే చెప్పారు అమిత్ షా గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ, ఔరేక్ బార్ చార్ సౌ పార్ అని చెప్పేసి మొన్న ఎన్నికల్లో కూడా వాగ్దానం చేశారు. నాలుగు వందల సీట్లు మళ్ళొక్కసారి మాకు ఇస్తే మేము భారత రాజ్యాంగాన్నే మార్చేస్తాం, దాని ప్లేస్లో మనువాద రాజ్యాంగాన్ని తీసుకొని వస్తామని చెప్పేసి ఆర్ఎస్ఎస్ ఎజెండాలో ఉన్నటువంటి బంచ్ ఆఫ్ థాట్స్లో ఉన్నటువంటి గురు గోల్వాల్కర్ యొక్క మూల సిద్ధాంతాన్ని తీసుకొని వచ్చి ప్రజల మధ్య తగువును పెట్టేటువంటి పద్ధతుల్లో, ఐక్యతకు విఘాతం కలిగించే పద్ధతుల్లో ఈ దేశ పాలక ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది దేశానికి కానీ రాజ్యాంగానికి కానీ, ముఖ్యంగా వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో అది ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, సమస్త ప్రజానికానికి ఇవి తీసేయడం ద్వారా చాలా నష్టం కలుగుతుంది, దేశ ఐక్యతకు నష్టం కలిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మేము కమ్యూనిస్టులుగా ప్రకటిస్తూ ఉన్నాం చాలా సంవత్సరాల కాబట్టి మా దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వని చెప్పాం. అందులో భాగంగా భారత రాజ్యాంగం ఒక దేహం లాంటిది. ఆ దేహంలో మన రాజ్యాంగ సవరణలో అత్యంత గొప్ప పదాలుగా వీటిని చేర్చుకుంటే వాటిని పక్కకు లిఫ్ట్ చేసి వాటిని తొలగించడం ద్వారా ఈ దేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర లౌకిక రాజ్యంగా నిలిచేటువంటి సమస్య లేదు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు, అన్ని వర్గాల శ్రేయస్సు కోరుకునేటువంటి వారు శ్రేయోరాజ్య స్థాపన అని ఏదైతే ప్రకటించిందో దానికోసం గట్టిగా నిలబడాలని చెప్పేసి దేశ ప్రజానికానికి, రాష్ట్ర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ బీజేపీ చర్యలను ఏమాత్రం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ దీనికి సపోర్ట్ చేస్తే వారు ఈ దేశంలో ఉన్నటువంటి వీకర్ సెక్షన్స్ ముందు ద్రోహులుగా మిగిలిపోతారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగ ట్యాంపరింగ్ను వ్యతిరేకించే క్రమంలో ఆ బిల్లుకు వ్యతిరేకంగా ఈ పార్టీలు తమ యొక్క వాయిస్ను వినిపించాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.